Hi friends, today's update. సుమకి టీవీ షోలు తగ్గిపోవడానికి కారణం ఇదే. తొలిసారి రివీల్ చేసిన రాజీవ్. suma kanakala ఈ పేరు తెలియని భారతీయులు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. తెలుగు బుల్లితెరపై టాప్ యాంకర్గా కొనసాగుతున్న ఈమె రాజీవ్ కనకాల భార్య అనే విషయం కూడా అందరికీ తెలిసిందే. వీరిద్దరి ప్రేమాయణం, పెళ్లి జీవితం, ఇలా వీరి జీవితంలో జరిగే అన్ని విషయాలను తెలుసుకునేందుకు ప్రేక్షకులు ఎంతగానో ఇష్టపడుతుంటారు. అయితే దాదాపు 12 సంవత్సరాల పాటు స్టార్ మహిళ షో చేసి చాలా ఏళ్లుగా అనేక ఛానల్లో సందడి చేస్తున్న ఈమె ఈ మధ్య ఎక్కువగా కనిపించట్లేదు. ఒక suma adda ప్రోగ్రాంలో మాత్రం దర్శనమిస్తుంది. అయితే anchor suma టీవీ షోలు తగ్గిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయని ఆమె భర్త నటుడు రాజీవ్ కనకాల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ కారణాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. anchor suma వల్ల తన జీవితమే మారిపోయిందని రాజీవ్ కనకాల వివరించాడు. ముఖ్యంగా ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాలుగా చాలా దృఢంగా అయినట్లు పేర్కొన్నారు. తన వల్లే ఈరోజు తాము మంచి పొజిషన్లో ఉన్నామని, తన తండ్రి చేసిన అప్పులను ఇద్దరు కలిసి తీర్చామని అన్నారు. అలాగే తన తండ్రికి అప్పులు ఎక్కువయ్యి ఆత్మహత్య చేసుకునే స్థాయి నుంచి అనేక ఆస్తులు సంపాదించే వరకు చేరుకున్నామంటే suma కష్టం చాలా ఉందని అన్నారు. అలాగే ఎన్ని షోలు చేసినా, ఎంత పని చేసినా పిల్లలను నన్ను ఎప్పుడూ తను నిర్లక్ష్యం చేయలేదని, సాయంత్రం 6 గంటల వరకు ఖచ్చితంగా ఇంటికి వచ్చేస్తుందని అన్నారు. ఎప్పుడో ఒకసారి ఆలస్యం అయితే పిల్లల్ని నేరుగా షూటింగ్కి తీసుకెళ్తుందని, అలా వాళ్ళు ఒంటరిగా ఫీల్ కాకుండా చూసుకుంటుందని పేర్కొన్నారు. అలాగే సుమకి టీవీ షోలు తగ్గిపోవడానికి కారణం పిల్లలే అని వివరించారు. పిల్లలతో పాటు సొంతంగా యూట్యూబ్ ఛానల్లో పలు షోలు చేస్తుందని అన్నారు. తనమేవి గవర్నమెంట్ జాబ్స్ కావని, ఎప్పుడు ఏం అవుతుందో తెలియదు కాబట్టి తమ యూట్యూబ్లో షోలు చేసుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లతో పాటు suma adda యూట్యూబ్లో పలు షోలు చేసుకుంటూ కెరియర్ని కొనసాగిస్తున్నామని అన్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.